నమస్తే ఏడుకొండలు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. నా రాఘవయ్య గారు మరి నన్ను ఎప్పుడు పలకరిస్తుంటాడు. ఒకసారి ఫోన్ మాట్లాడమని నన్ను ఎప్పుడు అడుగుతుంటాడు. అందుకే మధ్య మధ్యలో ఫోన్ చేస్తుంటాను రాఘవయ్య గారికి. మరి కొడుకు కన్న తల్లిదండ్రులకు బా ఎలాంటి బాధ రాకూడదని కొడుకులకు కూడా నాకు ఒక పద్య రూపంలో చెప్తాడు. నిన్న రాసిన చూసిన ఇప్పుడు ఒక పద్యం వాడు కన్నా కొడుకుల గురించి వాడు తల్లిదండ్రులను బాధ పెట్టొద్దని
పద్యాలు కూడా రాస్తుంది కదా అప్పుడు. నడక మార్గంబులో నాకును తోడుగా నారాయణుండు నా ముందు నుండు, మత్స్యగిరీంద్రుడు నా మదిలోనయుండును, భద్రగిరీశుడు నా భద్రతను చూచు. అంటే భగవంతుడు నమ్ముకొని బయట కూర్చున్నా, వాళ్ళే సాయం చేస్తారు.
పద్యం పాడతావు కానీ వాడి కన్న కొడుకుల గురించి తల్లిదండ్రులకు ఇటువంటి గోస రావద్దని.
మరి కన్న కొడుకులు అంటే కన్నవారిని ఎంతో ఉన్నది పద్యాలలో మస్తు రాసిన.
సరే ఓన్ పట్టు. మరి ఇప్పుడైతే
కన్నవారిపైన కనికరంబును బెట్ట ముప్పు తిప్పులు బిట్ట మూర్ఖులగును, బుద్ధి చెప్పు వారు భూమిపైన లేరైరి. కఠిన గుణములు మార్చు కఠి మత్స్యదేవ రాసిన మలిన గుణములు మార్చు మత్స్యదేవ. కరువు కాలమందు కష్టించి పోషించి అనుభవించిన కొంత కొంత అయ్యలయ్య వారి అనుభవములు వాసరగా తీసుకొని బ్రతకవలయును బావి పౌరులారా. ఏం వస్తే రాసిందండి.
మరి నేను పోయొత్తున్నా ఇక పోయొస్తా మరి సెలవు తీసుకుంటా.
సరే నాయన, శుభం నాయన, హరి ఓం నారాయణ.
నమో నారాయణ నమ శివాయ. నీ ఆశీర్వాదం.
హరి అప్పుడప్పుడు మాట్లాడు నాయన.
మాట్లాడు.
శ్రీరామ హరి ఓం. శుభం నాయన, ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధిరస్తు, ధనకనక వస్తు వాహన ఫలసిద్ధిరస్తు. హరి ఓం. శ్రీరామ నారాయణ. నీకు భగవంతుడే తోలిచ్చిండు. భగవంతుడు ఎక్కడుండు? మనలోనే ఉన్నాడు. తెలుసుకున్నోనికి తెలుస్తుంది, లేకపోతే తెలియదు. నువ్వు వచ్చినావనంటే నీలో భగవంతుడు ఉండు. ఆ భగవంతుడిని ఏదో నువ్వు తెలుసుకొని నువ్వు వచ్చినావు.
పోయొస్తా మరి.
అది నారాయణ.
నమస్తే.
సరే.